దేవుని కృప కలిగిన నామలో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. మరొక వాగ్దానం వినడానికి దేవాది దేవుడు మనందరికీ ఇచ్చిన గొప్ప కృప. మీరందరూ బాగున్నారా? మీరు చెప్తున్న ప్రతి ప్రార్థన అవసరతను నోట్ చేసుకుని ప్రతిరోజు వాటి గురించి ప్రార్థించడం జరుగుతుంది. మీ దుఃఖదినములన్నింటినీ కూడా దేవుడు విడుదల కలుగు చేసి ఆనందభరితంగా, సంతోషభరితంగా దేవుడు మిమ్మలను అనేక జనులు ఎదుట సాక్షిగా నిలబెట్టబడునుగాక. ఆమెన్. ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. లేఖన భాగాలు తెరిచి యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనము. ఆయన దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తువాడు. Praise Lord. ఎవరైతే బాధతో, ఇబ్బందితో, కలవరముతో, ఒక సాడ్నెస్తో ఉంటున్నారో దేవుడు వారందరినీ కూడా సంతోషానికి నడిపిస్తాడంట. సమాధానముతో దేవుడు నింపి కృప చూపిస్తానని మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఈరోజు చాలామంది అనేక సమస్యలతో బాధపడుతున్నారు. సాతాను వాడికి కొంచెమే సమయమని ఎవరిని మృంగుదుమని వెతుకుచూ తిరుగులాడుచూ మనలను అనేక ఊబిలోకి, అనేక సమస్యల్లోకి, అనేక అనారోగ్యాల్లోకి వాడు నెట్టేస్తున్నాడు. అయితే ఈ సమస్య, ఈ బాధ నుంచి నీవు బయటపడొద్దా? ఈ శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కలవరం వచ్చినప్పుడు నువ్వు కృంగిపోకూడదు. నా దేవుడు నాకు విడుదలిస్తాడు. నా సమస్యల్లో నుంచి, నా కలవరంలో నుంచి దేవుడే నన్ను బయటపడేస్తాడు. నీ ఆర్థికపరమైన సమస్య, నీ కుటుంబ సమస్య, నీ ఇల్లు కట్టుకుంటున్న వివాహాల విషయంలో ఇలా అనేక రకాలైన ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటున్నావు. నా దేవుడు నేను పడుతున్న ప్రతి బాధను చూస్తున్నాడు. నేను అనుభవిస్తున్న ప్రతి కలవరాన్ని చూస్తున్నాడు. నా దేవుడు నన్ను విడిచిపెడతాడా, వదిలిపెడతాడా? బాధింపబడుతూ ఉంటున్నావు కదా, ఆయనే నీకు న్యాయము తీరుస్తాడు. ఆకలి కొంటూ ఉంటున్నావు కదా, దేవుడే నీకు ఆహారాన్ని దయచేస్తాడు. నేను బంధింపబడుతున్నాను పాస్టర్ గారు, చెరలో ఉన్నాను, నా భర్త, నా భార్య, నా బిడ్డలు వేదనకరమైన పరిస్థితులతో నేను బాధపడుతున్నానంటే ఆయన బంధింపబడుతున్న ప్రతి ఒక్కరిని కూడా విడుదల కలుగు చేస్తాడు. పాస్టర్ గారు వీళ్ళకేం అర్థం కావట్లేదు, నా కుటుంబానికి రక్షణ తెలియట్లా, బాప్తిసము తెలియట్లా, ప్రభుని గురించిన జ్ఞానము తెలియట్లేదు, కుటుంబాన్ని ఎలా చూసుకోవాలో, బిడ్డలను ఎలా చూసుకోవాలో, తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలో తెలియట్లేదు, వీళ్ళ కన్నులు తెరిచేయి ప్రభు అని ఆయన అడిగితే, ఎవరైతే కళ్ళుండి కూడా చూడలేని స్థితిలో ఉంటున్నారో దేవుడే వారి కన్నులు తెరవజేస్తాడు. కృంగిపోతున్నావేమో దిగులు పడాల్సిన అవసరం లేదు. ఆయన నీతిమంతుల్ని ప్రేమిస్తాడు. తండ్రి లేకుండా ఉన్నావేమో, విధవరాలుగా ఉంటున్నావేమో, అయ్యో నా పక్షాన ఎవరుండి వ్యాజ్యమాడతారు, ఈ గొడవలు ఎవరు తీరుస్తారు, ఈ సమస్యల నుంచి ఎవరు విడుదల దయచేస్తారు, ఈ కోర్టు సమస్యలు, ఎక్కమ సమస్యలు, విడుదల లేక, స్వస్థత లేక అనేక శోధనలతో బాధపడుతున్న నా బ్రతుకులో ఎవరు కృప దయచేస్తారంటే తరతరములో నిలిచేది ఆయనే. నీకు కృప కలుగు చేయగలిగిన వాడు, నీకు సమాధానం ఇవ్వగలిగిన దేవుణ్ణే నేను ప్రకటన చేస్తున్నాను. నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు. నువ్వు చేయాల్సింది దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయడమే. చక్కగా ప్రార్థన చేయి. దేవా నా కుటుంబానికి శాంతి సమాధానాలు కావాలి తండ్రి, దేవా నా కుటుంబానికి స్వస్థత కావాలయ్యా, ఈ శోధన నుంచి జయం పొందుకోవాలి ప్రభా, ఈ దెయ్యములు నా దగ్గర నుంచి వెళ్ళగొట్టండి తండ్రి, జ్ఞానమును నాకు అనుగ్రహించు ప్రభా, ఆత్మశక్తిని నాకు దయచేయండి, నీ ఆత్మాభిషేకంతో పరిశుద్ధాత్మ శక్తిని నేను పొందుకోవాలి తండ్రి vakyam వింటున్న మీరు మీలో ప్రతి ఒక్కరూ కూడా దేవుని ఆత్మశక్తి కొరకు అడగండి. ప్రభువా, వీటిని జయించుటకు తగిన శక్తి నాకు కావాలి. ఎందుకంటే యేసయ్య మన మధ్యలో లేరు, ఆయన ఆత్మశక్తిని మనందరి మధ్యలో ఉంచారు గనక మనమందరము పరిశుద్ధాత్మ శక్తితో నింపబడుదుముగాక. ప్రతి శోధన నుంచి దేవా నీవే మాకు దిక్కు, నీవే మా ఆధారము, నీవే మా ఆశ్రయము అని ఆయన్ని అడిగితే, ప్రార్థన చేస్తే అపజయాలను విజయాలుగా ఆయనే మారుస్తాడు. మూసుకుపోయిన ద్వారాలను ఆయనే తెరుస్తాడు. నిర్జీవంగా ఉంటున్న బ్రతుకుని ఉజ్జీవమైన స్థితిలోకి ప్రభువే నడిపిస్తారు. దేవా నీవే మాకు దిక్కు తండ్రి. ఈ లోక సంబంధమైన అనేక బాధలతో బాధపడుతున్నామయ్యా, దుఃఖపడుతున్నాము తండ్రి. మమ్మల్ని ఉన్నతమైన స్థితికి నీవే లేవనెత్తుతానని మాట్లాడుతున్నావయ్యా. మరి ఏం చేయాలి? ప్రార్థనే చేయి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు, ఆయన తప్పకుండా నీకు కృప దయచేస్తారు. రెండవదిగా నువ్వేం చేయాలి అంటే వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. ప్రభువా, నన్ను నేను సరి చేసుకోవాలి. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. గనుక శ్రద్ధగా దేవుని మాటలు వినాలి, వాగ్దానాలు విను, లైవ్ ఆరాధనలు ఏకీభవించు, దేవుని వాక్యాన్ని చదువు. ప్రభువా, నన్ను నేను ఎంతలా సరి చేసుకోవాలి? మీరు పాలు తాగుతారు కదా, మాంసం కూడా తింటూ ఉంటారు కదా, బలమైన ఆహారాన్ని తింటారు కదా, నేను లోతైన స్థితిలోకి నడవాలనుకుంటున్నాను తండ్రి, తగిన పునాదిలో నన్ను నడిపించు ప్రభువా అంటే తప్పకుండా నీ ప్రతి శోధన, నీ ప్రతి బాధ, నీ ప్రతి కలవరం, నీ ప్రతి వేదనకరమైన స్థితి నుంచి దేవుడే విడుదల కలుగు చేస్తాడు. నీకు అడ్డంకిగా ఉంటున్న ప్రతి చీకటి సంబంధమైనవన్నీ కూడా ఖడ్గము లాంటి దేవుని వాక్యము సంహరించబడును గాక. అగ్ని వంటి దేవుని వాక్యము నీ పరిస్థితులన్నిటినీ కనపడకుండా మాయము చేయును గాక. ఆమెన్. కేవలం ప్రార్థన చేయడమే కాదు, వాక్యాన్ని చదవడమే కాదు, వాక్యాన్ని వినడమే కాదు, ధ్యానం చేయడమే కాదు, నీవు చేయాల్సిన మరొక పని, నీవు చేసిన ప్రతి పాపమును దేవుని దగ్గర ఒప్పుకో. నా పాపములు క్షమించు ప్రభు అని ఇప్పుడే అడుగు. దేవా, దూషించాను, మాటతో, చూపుతో, ఆలోచనలతో, తలంపులతో, క్రియలతో నీకు విరోధముగా ఇష్టానుసారంగా నేను బ్రతికాను ప్రభువా. దయచేసి నేను ప్రార్థన చేస్తున్నాను, వాక్యాన్ని వింటున్నాను, అలాగే నా పాపాలను నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నానయ్యా అని ఆయన అడిగితే దేవుడు నిన్ను క్షమించునంటావా? పాపుల మొరను దేవుడు ఆలకించడు. నీవు పాపముతో ఉండి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తే నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అనుకుంటున్నావా? దయచేసి నమ్మిక కలిగి నా పాపములన్నీ కూడా క్షమించబడతాయి, నా దోషములన్నిటి కూడా పరిహరించబడతాయి. నేను చేసిన తప్పులు నా దేవుని దగ్గర ఒప్పుకొని అడిగితే నన్ను క్షమిస్తాడు, నన్ను శుద్ధీకరిస్తాడు, నాకు కృప దయచేస్తాడు అని ఎప్పుడైతే నిశ్చయత కలిగి విశ్వాసముతో ఆయన దగ్గర అడుగుతారో ఆయనే మీ అందరి పట్ల కృప దయచేస్తాడు. చక్కగా వాక్యములో ఎదగండి, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండండి, కృతజ్ఞత కలిగి ఉండండి. నా దేవుడు నా పట్ల చేసిన ప్రతి మేలుకై ఆయన దగ్గర నేను కృతజ్ఞత కలిగి ఉంటాను. దుష్టుల సాంగత్యము నాశనానికి నిన్ను నడిపిస్తుంది కదా. మంచివారితో సహవాసం చేయి, పరిశుద్ధులతో సహవాసం చేయి, కృపావరాలు కలిగి ఉండు, శ్రమ వచ్చినప్పుడు ఆనందించు, ఆత్మల పట్ల భారము కలిగి ఉండో, రాకడ కొరకు నీ కుటుంబము నీవు సిద్ధపాటును కలిగి ఉండు. ఎప్పుడైతే ఈ క్రమాన్ని కలిగి ఉంటావో నీకున్న శోధల నుంచి, బాధల నుంచి, బలహీనతల నుంచి దేవుడే నీకు విడుదల కలుగు చేస్తాడు. నువ్వు దుఃఖంలో ఉన్నావని, కన్నీటి పర్యంతమైన పరిస్థితిలో ఉన్నావని, బాధల్లో ఉన్నావని ఏమీ భయపడవలసిన అవసరం లేదు. నీ పక్షాన ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గనుడు గొప్పవాడు. వారు ధనమును బట్టి, డబ్బును బట్టి, ఆస్తిని బట్టి అతిశయపడతారేమో, కానీ మనమైతే నజరేయుడైన దేవుడు మన పక్షాన ఉన్నాడు. శ్రమలోంచి విడుదల కలుగు చేయగలిగిన వాడు, దుఃఖభరితమైన పరిస్థితుల్లోంచి ఆనందంగా నిలబెట్టగలిగిన వాడు, ప్రతి బాధ నుంచి, ప్రతి శోధ నుంచి, ప్రతి కలవరం నుంచి నిన్ను లేవనెత్తగలిగిన ఆశ్చర్యకరుడు మన పక్షాన ఉన్నాడు గనక భయపడవలసిన అవసరం లేదు. నీ అవమానం ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది, నీ నింద దీవెనగా మార్చబడుతుంది, నీ దుఃఖము నాట్యముగా మార్చబడుతుంది. నీవు పడుతున్న ప్రతి కన్నీటి పర్యంతమైన స్థితి నిన్ను క్షేమమునకు దేవుడు లేవనెత్తుతాడో. ఒకానొక రోజు నీవు సాక్ష్యం చెప్పాలి. ఎవరైతే కామెంట్స్ పెడుతున్నారో, ఎవరైతే పాస్టర్ గారు మా గురించి ప్రార్థన చేయండి అని మాట్లాడుతున్నారో, మీ దుఃఖ దినములన్నీ కూడా కోల్పోయి ప్రతిరోజు దేవుని మాటలు ఎందుకు అందిస్తున్నాము అంటే, ప్రతిరోజు మీ అందరి గురించి ఎందుకు ప్రార్థన చేస్తున్నామంటే, మీరు మీ కాలనీలో, మీ అపార్ట్మెంట్లో, మీ వీధిలో, మీ ఇంటిలో దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేశాడు, ఘనమైన కార్యాలు చేశాడు, నేను ప్రార్థించాను, నా దేవుడు ఉన్నతమైన కృపలో నన్ను నా కుటుంబాన్ని నిలబెట్టాడు, నడిపించాడు అని సాక్ష్యార్థంగా నిలబడాలి. సాక్ష్య జీవితము కలిగిన కుటుంబాలుగా మీరందరూ ఉండాలని కోరుకుంటున్నాను. మరి ప్రార్థన చేస్తారా? దేవుణ్ణి అడుగుతారా? సమాధానంతో నింపబడతారా? సమృద్ధి అయిన కృప మీ అందరికీ దేవుడు అనుగ్రహించబడును గాక. ఆమెన్. దేవుని సన్నిధిలో మీరందరూ మోకరించి ప్రార్థన చేయండి. కృపా సత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవ, మరొక మారు నీ వాగ్దానము ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలయ్యా. అవునయ్యా, దుఃఖపడుతున్నాం, ప్రతిరోజు బాధను అనుభవిస్తున్నామయ్యా. దేవా, మమ్మల్ని క్షేమమునకు లేవనెత్తవా. మేము పడుతున్న ప్రతి శోధన, బాధ, అనేక రకాలైన ఇబ్బందులు తండ్రి, మేము చెప్పుకోవడానికి, మాట్లాడడానికి కూడా ఊహించలేని ఒక సమస్య పోతే మరొక సమస్య, ఒక ఇబ్బంది పోతే మరొక ఇబ్బంది, కోడలతో, అల్లుళ్ళతో, బంధువులతో, స్నేహితులతో, కుటుంబాలతో, అనేక రకాలైన ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నాము తండ్రి. దయచేసి మాకు విడుదల కలుగు చేయరా. నీవే మాకు దిక్కయ్యా, నీవే మా ఆధారము తండ్రి, నీవే నమ్ముకొనదగిన సహాయకుడు. మరొక మారు ఏడుస్తున్న నా బ్రతుకులో నీ మాట ద్వారా మాతో మాట్లాడి బలపరిచినందుకు స్తోత్రంలో. మమ్మల్ని లేవనెత్తుతానని, ఉన్నతమైన స్థితిని మాకు కలుగు చేస్తానని, అత్యున్నతమైన కాపుదల మా జీవితాలు అనుగ్రహిస్తానని మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు కృంగిపోకూడదని, మేము భయపడకూడదని, ధైర్యము కలిగిన వారిగా ఉండాలని, విశ్వాసము కలిగిన బిడ్డలుగా నడుచుకోవాలని మాతో మాట్లాడినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. దేవా, కట్టబడుతున్న మందిరాల విషయంలో నీ కాపుదలు మీరు దయచేయండి, మీ సహాయమును మీరు అనుగ్రహించండి ప్రభువా. అలాగే ఈ పరిచర్య అనేక మందికి వెలుటకు, అనేక మంది నీ మాటను విని బలపరచబడుటకు తగిన కృపను బిడ్డలందరికీ కూడా మీరు కలుగు చేయండి. అలాగే లైవ్ ఆరాధనలో కూడా మీ ఆత్మ సహాయమును అనుగ్రహించండి. అలాగే ప్రేయర్ టీమ్ మెంబర్స్ ఎవరైతే కొనసాగించబడుతూ ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారో, ఆయా ప్రార్థన అవసరతల గురించి నీ దగ్గర మొరపెడుతున్నారో ప్రభా, ఈ ప్రేయర్ టవర్ని మీరు దీవించండి, ఆశీర్వాదకరంగా నడిపించండి. ఎవరైతే ఈ పరిచర్యకి సాకారులుగా ఉంటున్నారో వారు అర్పిస్తున్న 10వ వంతు ప్రతిష్టార్పణలు, ముక్కుపొడుల అర్పణలు ప్రతీది కూడా తండ్రి పరలోకపు సన్నిధిలో చేర్చుకుని నీ పరిచర్య కొరకు వారు అర్పిస్తున్న ప్రతిదానికి నూరంతల ఆశీర్వాదాలు బిడ్డలందరి బ్రతుకుల్లో మీరు అనుగ్రహించి స్థిరపరిచి కృప చూపి కాపుదల దయచేసి. అలాగే కామెంట్స్ పెట్టలేక వారి ప్రార్థన అవసరతలు చెప్పుకోలేక ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి మీద కూడా మీ ఆత్మకార్యాలు అనుగ్రహించి స్థిరపరిచి కృప చూపి మేలుల చేత నడిపించి స్థిరపరిచి ఆదరణ దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము మరొక వాగ్దానం వినేంత వరకు కూడా నీ ఆత్మ సహాయమును అనుగ్రహించి ప్రతి శోధన నుంచి విడుదల పొందుకునే సమాధానం అనుగ్రహించబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. అలాగే ఈ పరిచర్య గురించి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. మేము వెళ్తున్న ప్రాంతాలు, అలాగే దేవుని సువార్త అందిస్తున్న ప్రతి పల్లెటూరులో కూడా దేవుని సువార్త విరివిగా అందించబడాలని, అలాగే దేవుని పరిచర్య ఉన్న అవసరతలను తీర్చబడాలని కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలు దీవించునుగాక. అలాగే ప్రతిరోజు ఉదయం 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది, తప్పకుండా ప్రార్థనలో ఏకీభవించండి. God bless you all. Praise Lord. రేపటి వాగ్దానంలో కలుద్దాం.